వేడి వేడి అన్నంలో ఆవకాయ ఊరగాయ వేసుకుని తింటే ఆ టేస్ట్ని ఇంకా వేరే చెప్పక్కర్లేదు. ఇక అందులో ముద్దపప్పు కూడా వేసుకుని తింటే ఇక ఏ కూరలు కూడా అంత అంత పోటీ పడవండి, అంత టేస్ట్గా ఉంటుంది. అమ్మ ఆవకాయ రెండు ఒకటేనండి. అమ్మ ప్రేమ ఎలా బోరు కొట్టదో ఆవకాయతో తిన్న అన్నం కూడా ఎప్పటికీ బోరు కొట్టదు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉన్న ఆవకాయ ఊరగాయని చాలా సింపుల్గా ఈజీగా అసలు వంట రాని వాళ్ళు కూడా అలాగే బ్యాచిలర్స్ కూడా ఏ విధంగా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మ్యాంగోస్ని తీసుకోవడానికి మార్కెట్కి వెళ్ళి ఊరగాయ పెట్టుకోవడం కోసం పీచ్ ఎక్కువగా ఉన్న పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ జలాల కాయలు తీసుకున్నాను. ఇందులో పీచ్ ఎక్కువ ఉంటుంది, ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. శుభ్రంగా క్లీన్ చేసుకుని తడి లేకుండా తుడుచుకొని ఆ తర్వాత సన్న సన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను. మరి పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేయించుకున్నానండి. ఇంటికి రాగానే ఒక వైట్ క్లాత్ మీద మామిడికాయ ముక్కలన్నింటిని వేసుకుని ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. అలా కనీసం ఒక అరగంట సేపు ఆరబెట్టుకోండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి పైన ఒక సన్న లేయర్ లాగా వైట్గా ఉంటుందండి. దాన్నంతా కూడా రిమూవ్ చేసేసి నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి ముక్కలన్నింటినీ. ఈ విధంగా చేయడం వలన ముక్క అనేది ఎన్ని రోజులైనా కానీ బయట పెట్టున్నా కానీ పాడవకుండా ఉంటుందండి. ముక్క గట్టిగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండానే బయట కూడా ముక్క గట్టిగాను చాలా టేస్టీగాను పాడైపోకుండా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఈ విధంగా పైన ఉన్న లేయర్ని తీసేసి శుభ్రంగా మనం ఒక క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా క్లీన్ చేసిన వాటిలన్నిటిని ఒక బౌల్లోకి వేసుకోండి. నేను ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఆ మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నాను. మామిడికాయల్ని తూకంలో కొలవాలంటే ప్రతి ఒక్క ఇంట్లో తూకం అనేది ఉండదు కదండి. అందుకనే నేను ఇక్కడ గిన్నె కొలతలతో చెప్తున్నాను. గిన్నె కొలతలతో చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, నేను ఇప్పుడు తీసుకున్న ఈ బౌల్తో నాలుగు కప్పుల వరకు మామిడికాయ ముక్కలను వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న మామిడికాయ ముక్కలు అనేది ఏ బౌల్తో, మీ ఇంట్లో ఉన్న ఏ బౌల్తో సెట్ అయితే ఆ బౌల్లోని నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాలుగు కప్పులు మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకున్నాను. మనం ఇందులో వేసే ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ కూడా కొలత ప్రకారం తీసుకుంటే సరిపోతుందండి. ఇదే గిన్నెతో తీసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను కదా, వీటిని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ కలుపుకోవడానికి కోసం మరొక బౌల్ తీసుకొని అందులోకి నేను నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు కారము, ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు దాంట్లో వేసి ఆవు పొడి, మెంతి పొడి అన్నీ కలిపి తీసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ముందుగా ఒక కప్పు కారాన్ని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు కారాన్ని వేసుకుంటున్నాను. చూసారు కదా, దీంతో వేసుకున్నాను. నేను ఇక్కడ కారాన్ని త్రీ మ్యాంగో కారం తీసుకున్నానండి. అవైతే ఊరగాయ వేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇదే కప్పుతో నేను ఇక్కడ ఉప్పును తీసుకున్నాను. లా ఉప్పు తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి, ఈజీగా కరుగుతుందని. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉప్పునంతా కూడా వేసుకున్నాను. లా ఉప్పు ఒక బౌల్ నిండా తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా ముక్కల వరకు మనకి ఉప్పు అనేది వస్తుంది. దాన్ని కూడా వేసుకోండి ఇదే కప్పుతో. ఆ తర్వాత ఇదే కప్పుని ఇప్పుడు ఆవాల్ని ఎండబెట్టి పొడి చేసుకున్నానండి. పొడి చేసుకున్న ఆవ పొడిని వేసుకుంటున్నాను. ఈ కప్పులోనే వేసుకోండి. చూసారు కదా, ఇదే కప్పుతో మనం ఆవ పొడిని కూడా తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం మ్యాంగోస్ని కొలుచుకున్నాం అదే కప్పుతో ఆవ పొడిని కూడా తీసుకోండి. మీకు ఎక్కువగా గ్రేవీ కావాలి, కర్రీ కావాలంటే దాని పై వరకు తీసుకోండి, లేదంటే ముప్పా వరకు తీసుకుంటే సరిపోతుంది. ముప్పా వరకు కూడా నేను ఆవు పొడిని తీసుకున్నాను ఇదే కప్పుతో. ఇప్పుడు ఇదే కప్పుతో మనం ఆయిల్ కూడా కొలిచి తీసుకోండి. అంటే నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు ఆవు పొడి, మళ్ళీ ఒక కప్పు ఆయిల్ అండి. ఇలా తీసుకుంటే మనకు కొలత అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాలుగు కప్పులకు ఒక్కొక్క కప్పు ఒక్కొక్క దాన్ని తీసుకున్నాము. ఇక్కడ నేను ఆయిల్ని ఏఎస్ బ్రాండ్ ఆయిల్ తీసుకున్నానండి. ఇదైతే ఊరగాయకి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. ఊరగాయ అనేది పాడైపోకుండా చాలా టేస్టీగా చాలా బాగుండాలంటే ఏఎస్ బ్రాండ్ ఆయిల్ తీసుకోండి. అన్నిటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో వేసిన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఆవపొడి కూడా మొత్తం అన్నిటిని కూడా బాగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా మనకి కరిగిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మెంతి పొడిని వేసుకోండి. వన్ స్పూన్ మెంతి పొడి వేసుకోండి. అలాగే మెంతి పొడి మీకు ఇష్టం లేదనుకోండి మెంతులు కూడా వేసుకోవచ్చు వన్ స్పూన్ వరకు. అలాగే ఇందులోకి ఇంగువను వేసుకుంటున్నాను. ఇంగువను కూడా వన్ స్పూన్ తీసుకొని వేసుకుంటున్నానండి. ఇది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఊరగాయ. ఇప్పుడు అది కూడా వేసుకున్నాక మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు కొలిచి పెట్టుకున్నాం కదండి నాలుగు కప్పులు మా మామిడికాయ ముక్కల్ని, వాటిని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గానే మనకు ఊరగాయ రెడీ అయిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఈ టైంలోనే కావాలంటే మీ దగ్గర వెల్లుల్లిపాయలని మనం ఒలిచి పెట్టుకున్నారనుకోండి, ఈ టైంలోనే మీకు ఎన్ని కావాలంటే అన్ని వెల్లుల్లిపాయలని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని మనం ఒక జార్లో కానీ లేదా ఒక జాడీలో కానీ తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఒక త్రీ డేస్ వరకు కలుపు కదపకుండా అలాగే పెట్టేసామనుకోండి, మనకి ఎంతో పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఉన్న ఆవకాయ ఊరగాయ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే ఈ మెథడ్లో అయితే చేసుకోవచ్చు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మనకి ఫస్ట్ డే మనం ఇప్పుడు ఊరగాయ పెట్టిన వెంటనే కొద్దిగా ఉప్పుగా అనిపించవచ్చు, కానీ త్రీ డేస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చేశారనుకోండి ముక్క అనేది విరిగిపోకుండా మెత్తపడకుండా చాలా గట్టిగా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. జలాల కాయలు అనేది టేస్ట్ ఊరగాయ అనేది చాలా బాగుంటుందండి. జలాల కాయలను తీసుకొని ఊరగాయ పెట్టుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక జాడీలో మొత్తం ఊరగాయనంతా కూడా వేసుకున్నాను. వేసుకొని దీనిపైన నేను వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసుకుని మూత పెట్టుకున్నాను. ఒక త్రీ డేస్ వరకు కదపకుండా అలా పెట్టేసానండి. త్రీ డేస్ తర్వాత ఒకసారి మనం జాడీలో నుంచి తీసుకొని చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఊరగాయ పెట్టిన తర్వాత చివరి అడుగున ఉన్న ఊరగాయ కర్రీని పాడేయకుండా ఇలా రైస్ వేసుకుని మొత్తం కూడా కలుపుకొని తీసుకున్నానండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఊరగాయ పెట్టి చూడండి, ఎంత బాగుంటుందో. ఈ మెథడ్లో ఊరగాయ పెట్టి చూడండి, ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు అయినా కానీ పాడవకుండా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.